నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం కులనాశిని అంటే మెట్టినింటిని అటు పుట్టినింటిని రెండిండ్లలో సర్వనాశనం చేసేది ఈ స్త్రీ, కులనాశిని అంటాం ఏమన్నా. అయితే ఏమి తప్ప ఏమీ లేదు పాపం, ఏమైనా అనకూడదు మనం. ఎందుకంటే లగ్నం ఏదైనప్పటికీ, లగ్నం ఉదాహరణగా చేసా, ఏదైనప్పటికీ లగ్నానికి ఇరువైపులా పాపులు ఉంటే, పాపం లగ్నానికి ఇరువైపులా పాపులు చూడండి, లగ్నం సింహలగ్నం అయింది, స్థానంలో శని, పన్నెండవ స్థానంలో కుజుడు, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు కలత్ర స్థానాధిపతి కుటుంబ స్థానంలో, ఎనిమిది తొమ్మిదవ స్థానాధిపతి పది పదకొండు పన్నెండు పాపం నాలుగవ స్థానాధిపతి తొమ్మిదవ స్థానాధిపతి ఇద్దరు ఒకరే ఒకరే అయ్యి పన్నెండులో ఎవరు కుజుడు. లగ్నానికి ఇరువైపులా స్త్రీ జాతకంలో, యా స్త్రీ జాతకంలో అయినా లగ్నానికి ఇరువైపులా పాపులు ఉంటే ఖచ్చితంగా ఏమన్నా పెళ్లి చేసుకున్న తర్వాత, చేసుకోకముందు పుట్టింటిని నాశనం చేస్తుంది, చేసుకున్నాక అత్తవారింటిని నాశనం చేస్తుంది. ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అనమాట. కాబట్టి లగ్నానికి స్త్రీ లగ్నంలో ఇరువైపులా పాపులు ఉండకూడదు. ఓకే, ఇప్పుడు ఈ పాపులు ఏ నక్షత్ర పాదాల మీద ఉంటే ఈ ఫలితం ఎక్కువగా ఉంటుంది బలంగానే చూద్దాం. నవాంశంలోకి వెళ్దాం. నవాంశంలో చిత్తా రెండు మీద శని ఉంటే మళ్ళీ అక్కడే ఉంటాడు కుటుంబ స్థానంలోనే. అలాగే కుజుడు పునర్వసు నాలుగు మీద ఉంటే మళ్ళీ కర్కాటకంలోనే ఉంటాడు ఎడా నవాంశంలో. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఏమో కులనాశిని అంటే ఇటు పుట్టినింటిని అటు అత్తవారింటిని అటు భర్తను ఇటు తల్లిదండ్రులను సహోదరులను మొత్తం బ్యాడ్ బ్యాడ్ గబ్బు గబ్బు చేసేసి సర్వనాశనం చేస్తుందని చెప్పచ్చు. ఏమో చెయ్యాలని చేయదు పాపం, ఏమో మనం డబ్బులు పట్టకూడదు, ఏమో చెయ్యాలా వీళ్ళు ఇలా అయిపోవాలని చేయదు. ఆమె జాతకంలో అలా ఉంది పాపం, అలా ఉంది కాబట్టి అలా చేస్తుంది. దాన్ని అర్థం చేసుకోవాలి మనం. దాన్ని అర్థం చేసుకొని ఆమెను బాధ పెట్టకుండా ఆమెకు ఏదో కూడు కూడా పెట్టి ఇంట్లో ఓ తాను పెట్టినా కూడా ఆమె ఎగిరిగిరి పడతా ఉంటుంది. ఎగిరిగిరి పడినా కూడా ఏం చేయలేం, అన్నం పెట్టి సాక్కోవాలి అంతే. అంతకుమించి పెళ్ళిళ్ళు పెడాకులు చేసి మగవాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దండి. ఫస్ట్ మీ అమ్మాయికి కానీ ఇలా ఉంటే ఖచ్చితంగా అబ్బాయి ఎలాంటి వాడు ఎలాంటి వాడు చేసినా కూడా ఇదే పరిస్థితి అనేది ఉంటుంది. వాడిని నాశనం చేసేదాకా వదలదు. కొన్ని సినిమాలు చూస్తాం కదా, జగపతి బాబు సినిమా ఏదో వచ్చింది మా నాన్న చిరంజీవి, దాంట్లో పాపము వాడేదో బాగా తెల్లగా అందంగా ఉండదని చేసుకుంటాడు. వాని ఆస్తులు గీస్తులు మొత్తం పంపించేసి నాశనం చేసి రోడ్డు మీద లాక్కొని వచ్చి బిడ్డను కనేసి ఆమె జాబ్ చేసేదానికి వెళ్ళిపోతుంది. ఏడో ఆడ జాబ్ వచ్చింది ఏడు జాబ్ వచ్చిందని ఏడు రోడ్డు పైన అడగతింటా బిడ్డకు అన్నం పెట్టేదానికి ఆడ ఆడ అబద్ధాలు అవి ఇవి చెప్పుకుంటూ పని చేసుకుని బతుకుతూ ఉంటాడు. మంచి సంపాదనలో ఉండవని సర్వనాశనం చేస్తుంది. ఇట్లా ఆడదే, ఇట్లాంటి స్త్రీయే అటు చేసేది. కాబట్టి జాతకాలు ఎందుకు చూడాలంటే స్త్రీ జాతకంలో ఏ విధంగా ఉందో ముందు తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ఊరికే బా అందంగా ఉంది స్త్రీ అని చేసుకుంటే ఎట్ట పుట్టినిల్లు అట్ట అత్తవారిల్లు రెండు గోయిందా గోయిందా.
అర్థమైందా? ఈ విధంగా కూడా ఉంటుందన్నమాట. ఇట్లా లగ్నానికి ఇరువైపులా శుభులు ఉన్నారనుకో, ఒకవేళ పాపగ్రహాలతో మళ్ళీ శుభగ్రహాలు కలిస్తే ఆ ఫలితం కొంచెం తగ్గుతుంది. ఆ కలవలేదనుకోండి, ఈ పాపగ్రహాలే ఉన్నాయి. ఇంక రవి రవి పాపగ్రహం, రాహుకేతులు పాపగ్రహాలు, ఏదైనా పాపగ్రహాలు లగ్నానికి పన్నెండులో కానీ రెండులో కానీ ఎక్కడ ఉన్నా కూడా ఇదే ఫలితం అనేది వస్తుంది స్త్రీకి. అయితే పురుషుడికి ఏ విధంగా ఉంటుందంటే పురుషుడు కూడా అదే సేమ్. ఇప్పుడు పురుషుడు ఇలా పుట్టారనుకోండి, వీడు కూడా అత్తవారింటి ఇటు కుటుంబాన్ని నాశనం చేసి అత్తవారింటికి పోయి అత్తవారిని కూడా నాశనం చేస్తాడు. వాడు కూడా అంతే. వాడిని ఏం తీసేయాల్సిన పని అయితే ఏం లేదు. ఒకడైనా అంతే. స్త్రీ అయితే ఎలా చేస్తుంది, పురుషుడు ఏమైనా దేవుడా? వాడేం దేవుడేం కాదు, వాడు కూడా ఇలాగే చేస్తాడు. వాడి జాతకంలో కూడా ఇలా పాపగ్రహాలు ఉంటే వాడు ఇట్లా పుట్టినింటిని నాశనం చేసింటాడు, పెళ్లి చేసుకున్నాక అత్తవారింటిని కూడా నాశనం చేస్తాడు. బేసికల్గా కొందరు అల్లుళ్ళు వస్తానే మామూలుకు కనెక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర ఆస్తులు పాస్తులు తీసుకొని ఇంకా తేపో ఇంకా తేపో కట్నం అద్దె ఇద్దే అది కొనిచ్చు ఇది కొనిచ్చు, నేను ఆడ బిల్డింగ్ కడతాను ఏడు బిల్డింగ్ కడతాను, నాకు అప్పు కావాలా సప్పు కావాలా, మీ నాయన అడుగు, లేదా కొడతా తిడతా, ఏదో కాలు పట్టుకోవడం అడుక్కోవడం, లేదా అప్పులు పాలైపోవడం, లేదా వెళ్ళిపోవడం, లేదా భయపడడం, ఏదో ఒకటి సర్వనాశనం చేయడానికి కారణం అంతే. అది ఒకటి రకాలు కాదు, ఎన్ని రకాలైనా కూడా వీళ్ళు రెండు నెలలను నాశనం చేసేవాళ్ళు స్త్రీలైనా పురుషులైనా. అది తెలుసుకోవాలి మనం. నేను మీ banala reddeppa achari. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి. నమస్కారం.